ఆడంగి వెధవలు.
అంటే ఇప్పుడు ఆడంగి వెధవలు ఎవరిని అనిందామా? ఇప్పుడు అన్న శవం కనపడితే కానీ బయటికి రాడు. ఇప్పుడు గోశాల మీద కూడా అన్న బయటకు వచ్చి మాట్లాడాలి కదా, అంటే అన్న మాట్లాడలేదు ఏమన్నా ఆడంగి వెధవా? అప్పుడు దేవాదాయ శాఖ మంత్రి ఉన్నాడు మన గవర్నమెంట్లో, మన ప్రభుత్వం అధికారంలో, మన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ దేవాదాయ శాఖ మంత్రి కూడా దాంట్లో సంబంధం ఉంటుంది కదా. మరి ఆయన ఎందుకు వచ్చి మాట్లాడలే అంటే ఆయన గాజులు వేసుకున్నాడనే. నేను ఇక్కడ ఎవరిని మహిళల్ని కించపరిచి మాట్లాడలేదు, ఏమి మాట్లాడిన దానికే మాట్లాడుతున్నా. ఎవరు ఆడంగి వెధవులు? కరుణాకర్ రెడ్డి గారు రాలేదు నువ్వు మాట్లాడేటప్పుడు ఆయన ఏమన్నా ఆడంగి వెధవా? అట్ట ఆడంగి వెధవులు అట్ట అట్ట అవులే మాటలు మాట్లాడకాక ఎందుకు ఈ పనిమాలిన మాటలు? మరి అన్న బయటికి వచ్చి మాట్లాడలేదని ఏమన్నా అన్నని అంటున్నావా? మరి ఆడంగి వెధవులు అంటున్నావు, ఏమన్నా ఆస్తమానా? అదేదో నోట్లో పెట్టుకొని కొట్టుకుంటారట పుసుకు పుసుకుమని, అదేమన్నా ఆ జబ్బు ఏమన్నా ఉన్నదా? ఎవరు ఆడంగి వెధవులు అనేది తెలుసుకొని రాష్ట్రంలో ఉండే ప్రజానీకం తాటాకు ఒకటి పరిచి దాని మీద కొత్తలు పెట్టారు.